నీరు
ఫ్లో వచ్చిన తర్వాత తెలుస్తుంది.
ఆల్రెడీ వంతెన అటు ఇటు వెళ్తున్నా
అదే మనకు ఫ్లో వస్తే ఎట్లా విత్ స్టాండ్ అవుతుందా లేదా, ఎట్లా క్యూరింగ్ ఎట్లా చేస్తున్నావు మరి?
అదే అవును. అదే క్యూరింగ్ ట్యాంకర్ పెట్టాం సార్, మళ్ళీ ట్యాంకర్ వస్తుంది, కంటిన్యూ ట్యాంకర్.
అంతే, క్యూరింగ్ చేయకపోతే కూడా లాభం లేదు.
లేదు లేదు సార్.
ఇంతకుముందు చాలా వర్స్గా చేసిన, 2 సార్లు చేసిన 2 సార్లు కూడా మంచిగా చేయలేదు. అందుకే ఇప్పుడు మీరు రైతులతో ఫీడ్బ్యాక్ మంచిగా చేస్తున్నారు అని చెప్తున్నా.
ఇప్పుడు మంచిగా అవుతుంది సార్. మా ఊరికి అంటారు కదా, ఎప్పుడు కాలేదు. ఇప్పుడు ఫస్ట్ ఇది ఇంతవరకు మంచిగా ఇంత పూర్తి గోలు పోయలేదు.
నంబర్
ఇప్పుడు ఫస్ట్ ఇది 3 సార్లు అయింది కానీ ఇంత పూర్తి కాలేదు. ఇప్పుడే ఇది ఫస్ట్ సార్.
సార్ కూడా అదే చేస్తున్నాం. అందుకే డిపార్ట్మెంట్ కొంచెం మనకి కొంచెం డెసిషన్ మేకింగ్ కొంచెం లేట్ అవుతుంది సార్, కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఈ శాండ్ ఓపెన్ అయింది కదా, శాండ్
కొంచెం 2-3 రోజుల్లో రెడీ అవుతుందని చెప్పారు. ఆల్రెడీ మనం ఇది ఉంది కదా సార్, వేరే 2 3 రోజుల్లో రెడీ చేస్తామన్నారు. కొంత ఆల్రెడీ మేము వెహికల్స్ కూడా రెడీ చేసాం.
ఓపెన్ అయింది, యాక్చువల్గా ఓపెన్ అయింది చెప్పింది కూడా.
అదే సార్, చలానా ఇవన్నీ కటింగ్ చేస్తాం.
చూడండి, గవర్నమెంట్కి ఇంకా తగ్గిస్తారు రేట్లు ఏమన్నా నెగోషియేట్ చేసుకోండి.
అలాగే సార్.
మరి కాంట్రాక్టర్స్ ఎవరున్నారో చెప్తే జూకల్ ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడిస్తే నేను కూడా మాట్లాడతా.
అటుపక్కన అయ్యా
మాట్లాడి మీకు ఏమైనా తక్కువ రేటుకి వస్తుందో చూద్దాం ఏమన్నా ఉంటే.
అలాగే. ఇక్కడ మనకి మన తాండా ఉంది కదా సార్, మన చుట్టూ జమ్లా తాండా, అక్కడ కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. మన డిపార్ట్మెంట్ అది కూడా ఆల్మోస్ట్ ఇక్కడ వరకు వచ్చాం. ఇంకా తర్వాత ట్రక్కులు తాండా ఇది మన తుకారం తాండా అంతవరకు కూడా రెడీ అయ్యి మనం చేస్తాం. ఈ మీన్ వేలో కొన్ని స్ట్రెచెస్ కొంచెం బ్యాక్లాగ్ ఉండిపోతున్నాయి. మన ఎస్సీ గారు కొంచెం మన లెటర్ కూడా
ఈఓటీ ఇస్తారు, అదేం లేదు, ఈఓటీ వస్తుంది.
ఈ డెసిషన్ లేయడం వల్ల
చిన్న చిన్న రిపేర్స్ రాసి పెట్టండి, వాళ్ళని కూడా ఇన్స్పెక్షన్ పంపిస్తా.
జీరో దగ్గర నుంచి కూడా మనం ఇది నల్లవాగు ఉంది సార్.
మీరు అన్నీ మంచిగా చేయండి.
అయ్యా చేస్తాం సార్.
చేసిన తర్వాత వాళ్ళకి నేను మళ్ళీ శాంక్షన్ తీసుకుందాం కావాలనుకుంటే.
అలాగే 0 నుంచి 1.8 కూడా ఆ సాయిల్ అనేది సాయిల్ తీసేసి అన్నీ మిక్స్ అయిపోయి కన్నాలు వచ్చేసి లీకేజ్ అవుతుంది సార్. అంటే సాయిల్ ఎక్కువ తాగి సాయిల్ దాన్ని కూడా
మాకు ఏమైనా చేయండి, లాస్ట్ వరకు నీళ్లు చేయలేని వరకు వచ్చేటట్టు చేయండి.
టైలాండ్ వరకు వచ్చి ఏర్పాటు చేస్తాం. అలాగే సార్.
మీరు ఇంకా అడిషనల్గా ఏమైనా వర్క్ చేస్తే కూడా అడిషనల్ వర్క్ మళ్ళీ శాంక్షన్ తీసుకుందాం, ఏం పర్వాలేదు.
కొంచెం అయ్యా వర్క్ స్టాండ్ అయిపోతే మనకు వర్క్
మినిస్టర్ గారికి నేను అడిషనల్ శాంక్షన్ తీసుకుందాం ఖచ్చితంగా. రివైజ్ ఎస్టిమేట్ చేయమని చెప్పిన తీసుకుందాం. పని మటుకు కాంప్రమైజ్ కాకండి.
అలాగే కానీ
కొంచెం డబ్బులు ఫస్ట్ పెట్టవలసి వస్తుంది.
క్యూసీ వాళ్ళు వస్తున్నారు, మొత్తం చెక్ చేస్తున్నారు, వదిలేస్తున్నాం అన్నీ చాలు.
మీ పేరు ఉండిపోతుంది, నా పేరు ఉండిపోతుంది, అంతే.
అదే లేదు సార్, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాలి. వర్క్ క్యూరింగ్ల విషయంలో కానీ కానీ కావాల్సిన మెయిన్ సార్ వస్తే ఉంది
ఇంకా మనకు ఒక్కటే పాప ఆయన డిస్టర్బ్ చేస్తాం అభిషేక్. 3 రోజులు 3 రోజులు నీళ్లు ఇవ్వాల్సి వస్తుంది రైతులకు, ఎండిపోతున్నాయి పంటలు.
సార్ ఇప్పుడు చేశారు.
చిన్న రైతులు 1,00,000 రూపాయలు నష్టపోయిందంటే కూడా కష్టమా?
అదే చెప్పారు సార్, రేపు పంపుతామని చెప్పారు. రేపు సాయంకాలం
చెప్పి మాట్లాడు.
అది
ఇది క్లోజ్ చేసి
అది క్లోజ్ చేసి అదొక సపోజ్ క్లోజ్ చేసి
ఈసారి మళ్ళీ వేస్తారా? బెడ్ వేస్తారా?
బెడ్ ఆల్రెడీ వేసేసాం. ఇది వేసేసాం మొత్తం కూడా.
సైడ్ వేసి సైడ్ టూ సైడ్స్ ఉన్నాయి.
వాటర్ వాటర్ వేసేస్తాం సార్. రేపు పొద్దున్న ఎత్తేసి రేపు సాయంకాలం తర్వాత క్లోజ్ అయిపోతుంది.
అవునా? క్లోజ్ చేస్తా.
ఎల్లుండి మార్నింగ్ వాటర్ వదిలేస్తాం సార్.
క్యూరింగ్ ఆటోమేటిక్ క్యూర్ అవుతూ ఉంటుంది.
క్యూరింగ్ టైం అయితే సార్, ఆ వాటర్ వస్తుంది. వాటర్ ఈ లెవెల్కి వచ్చేస్తుంది sir water.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.